శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనం మొన్నటి రోజుని గీతకు పూజ చేసే విధానం చెప్పాం. గీత గీతా మకరందం గురించి గీత మీకు చెప్తామని చెప్పేసి క్షణాలు మొదలుపెట్టినప్పుడే కొంచెం ఒకటి రెండు శ్లోకాలు చెప్పేసి వదిలేసాం. కానీ నేను ఇక్కడి నుంచి గీత కొంచెం కొంచెం ఆ గీతా మకరందంలోని మాధుర్యాన్ని మీకు కొంచెం కొంచెం తెలియజేస్తూ ఆనందించు అని తెలుసుకుని చదువుకోవడం అది కూడా పూర్తిగా తెలుసుకుంటారని ప్రార్థిస్తున్నాం. ఆ గీతాదేవిని మనం ప్రార్థించాలి ఎప్పుడూ కూడాను. మనకి పూజ చేయడం మనం చెప్పాను, మనసులో ఎప్పుడూ అమ్మని తలుచుకుంటూ ఉండాలి. ఆవిడ చిన్మయ స్వరూపిణి జగన్మాత ఆ గీతాదేవి అంటాను. మనకి దారి చూపెడుతుంది, మనకి ఆవిడే దిక్కు. మనకి అన్ని కోట్ల కోట్ల జన్మల నుంచి మనలో ఉన్న అజ్ఞానాన్ని అంతా పోగొడుతుంది. అది చదువుకోవడం వల్ల, దానిలో ఉన్నట్టు మనం అనుసరించడం వల్ల మనకు ఎన్నో పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఇది వినడం చదువుకోవడం మనకి రాదు. కాబట్టి ఆ ఆ గీత మన్ని చక్కగా జ్ఞానం అన్ని అందించి మనలో ఉండే అవి అవిద్యనంతా పోగొడుతుంది. కనుక ఆ తల్లి మనకి ప్రార్థించి నమస్కారం చేసుకుని మనసులో నిలుపుకోవాలన్నమాట. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆ ద్వాపరయుగంలో ఉండి ఆ చక్కగా ఈ గీతాది మనకు అందించిన తర్వాత ఆయన అవతారం చాలించే ముందు మనకి ఈ గీతను ఇచ్చాడు, మనం చక్కగా తరింప చేయాలన్న ఉద్దేశంతో. అందుకని ఆ పరమాత్మని కృష్ణుణ్ణి ఆ గీతామాతని కూడా పూజ చేసుకుని మనకి యథాశక్తి ఓ తులసి దళము ఆయన చెప్పినట్టుగా పత్రం పుష్పం అని చెప్పాడు కనుక ఏదో ఒకటి ఆ గీత మీద పెట్టి ఓ నమస్కారం చేసి మనకి కొంచెం మనకి నచ్చినవి కొన్ని శ్లోకాలు కానీ ఒక అధ్యాయం కానీ చదువుకుంటూ ఉండాలి. ఆ తల్లికి మనం కృత కృతజ్ఞతతోటి ఒక నమస్కారం చేసుకుని మనం చదువుకోవడం ప్రారంభించుకోవడం చాలా ఉత్తమం అని చెప్పి అది చెప్తున్నాం అనమాట. కాబట్టి ఈ గీత తప్పకుండా ఎంతోమంది ఎన్నో వ్యాఖ్యానాలు రాశారు దీనికి. అవన్నీ కూడా చక్కగా మనకి చక్కటివి దారి చూపెడతాయన్నమాట. మళ్ళీ ఉండే అజ్ఞానాన్ని ప్రాలదోరుతాయి. వివేకానందుడు, గాంధీ మహాత్ముడు, తిలక్, మలయాళ స్వామివారు, అరవింద స్వామి ఇలాగా ఎంతోమంది దీని గురించి చక్క చక్కటి వ్యాఖ్యానాన్ని అందించారు. అందులో ఇప్పుడు నేను మనం గీతా మకరందాన్ని గురించి నేను చెప్పదలుచుకున్నాను.
శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో సువర్ణముఖి నది తీరంలో శ్రీ శుకబ్రహ్మ ఆశ్రమం ఒకటి ఉందని ఆ ఆశ్రమం స్థాపించి అక్కడ శ్రీ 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 విద్యాప్రకాశానందగిరి స్వాముల వారు చక్కగా ఈ వ్యాఖ్యానాన్ని రాశారు గీతా మకరందం అనే పేరుతోటి. ఆ దాన్ని నేను చదివి చదువుకుని నాకు చాలా ఆనందాన్ని సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. అదే మీకు నేను చెప్పాలని అందులో కొంచెం కొంచెం రోజు మీకు అందించాలని ఎంతోమంది ఎన్నో రకాలు చెప్తూ ఉంటారు. అయినా నాకు కూడా చెప్పాలనిపించి ఈ గీత భగవద్గీత చెప్పాలని నేను సంకల్పించుకొని నేను అనుకుంటున్నాను. ఆయన రాసిన వ్యాఖ్యానం గీతా మకరందం అది చాలా అందరూ ఎంతోమంది ఇప్పటికి అందరూ చదివారు, ఇంకా ఎంతోమంది వ్యాఖ్యానాలు రాశారు. ఆయన రాసిన దాన్ని చక్కగా ఆయన చదివించిన వ్యాఖ్యానం ఆ గీతా మకరందం అంటే తేనె, ఆ గీతా మకరందాన్ని ఆ తేనె మనకి తీసుకుంటే ఎంత ఆనందం కలుగుతుందో అలాగే కూడా ఇది మనకు ఆనందాన్ని కలిగిస్తుంది. అందుకని చెప్పి ఇది ఆయన మహా ఆ మహానుభావుడు ఆ నదిలో స్నానం చేస్తే ఆ పూజ చేయబడిన ఆ భగవద్గీత ఆయన చేతిలోకి వచ్చిందని, ఆయన దీనికి వ్యాఖ్యానం రాయడం తన కర్తవ్యం అనుకుని రాశారని అదంతా కూడా ఆయన చెప్పుకొస్తూ ఉంటారు ఈ గ్రంథం. అందుకని చెప్పి మనం ఈ గీత మకరందాన్ని మనందరం కూడా సేవిద్దాం. గీతాకల్పతరుం భజే భగవతా కృష్ణేన సంరోపితం వేదవ్యాస వివర్ధితం శృతిశిరోభూజ బీజం ప్రబోధాంకురం నానాశాస్త్ర రహస్య శాఖమరతి కాంతి ప్రవాలాంకితం కృష్ణాంగ్రిద్వయ భక్తి పుష్పసురభిం మోక్షప్రదం జ్ఞానినాం. గీతా కల్పతరుం, గీత ఈ భగవద్గీత కల్పతరు అంటే వృక్షం, ఒక కల్పవృక్షం లాంటిది. దాన్ని భజే నేను భజిస్తున్నాను, ధ్యానిస్తున్నాను, సేవిస్తున్నాను. భగవత కృష్ణేన సంరోపితం, ఇది భగవంతుడైన ఆ కృష్ణ పరమాత్ముడే నాటినట్టు ఈ వృక్షానికి బీజం ఆయన వేశాడు, ఆయనే వృక్షాన్ని నాటాడని భగవత కృష్ణేన సంరోపితం. వేదవ్యాస వివర్ధితం, ఎవరు పెంచారు దాన్ని? వేదవ్యాస మహర్షి దాన్ని పెంచి పోషించాడు. శృతి శిరోబీజం, శృతులు అంటే వేదాలు, ఆ మూల బీజాలన్నీ కూడా ఉపనిషత్తులే దీని యొక్క మూల బీజాల విత్తనాలని చెప్పారన్నమాట. ప్రబోధాంకురం, ఆత్మ ప్రబోధమే దీని అంకురం, మొదలు, దీని మొదలు అనమాట. మన మన గురించి మనం తెలుసుకోవడం, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం దీని యొక్క మొదలని చెప్పడమే శృతి శిరోబీజం ప్రబోధాంకురం. నానాశాస్త్ర రహస్య శాఖం అన్నారు. వివిధ శాస్త్రాల యొక్క రహస్యాలు దీని కొమ్మలట. ఈ వృక్షం యొక్క కొమ్మలు అనేక శాస్త్ర శాస్త్రాలన్నింటిలోనూ ఉన్న రహస్యాలని కొమ్మలుగా చెప్తున్నారనమాట.
వైరాగ్యం, సహనం ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా దీనికి దాని అంటే మన గుణాలు అనమాట. దాని చిగుళ్ళు ఆకులు అని చెప్తున్నారనమాట. రహస్య శాఖం అరతి క్షాంతి ప్రవాలాంకితం, అలాగా చక్కగా దాని చిగుళ్ళు. ఇది ఎక్కడ శ్రీకృష్ణాంగ్రిద్వయ అంటే కృష్ణుడి యొక్క పాదములు అంటే అలా ఆ భక్తి పుష్ప సురభిం అంటే చక్కగా సుగంధం వెళ్తున్న పుష్పం, అలాగా మనం సురభిం మోక్షప్రదం జ్ఞానినాం అంటే జ్ఞానులకి మోక్షదాయకమై ఉంది ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మముల ఎడల భక్తి మనకి కలగజేస్తుంది. ఈ ఇది చదువుకోవడం వల్ల మనకు మోక్షాన్ని కూడా ఇస్తుందని చెప్తున్నారనమాట. గీతాకల్పతరుం భజే భగవత కృష్ణేన సంరూపితం వేదవ్యాస వివర్ధితం శృతి శిరోబీజం ప్రబోధాంకురం నానాశాస్త్ర రహస్యశాఖమరతి క్షాంతి ప్రవాలాంకితం కృష్ణాంగ్రిద్వయ భక్తి పుష్ప సురభిం మోక్షప్రదం జ్ఞానినాం అని మనం ఈ గీత గీత గురించి అదొక మహా కల్పతరువుగా చెప్పారు. ఆ తల్లిని మనకు నమస్కరించుకుంటూ చక్కగా చదువుకుంటూ మనం అజ్ఞానాన్ని పోగొట్టుకుని జ్ఞానాన్ని సంపాదించుకోవాలని చెప్తున్నారు. తర్వాత గీత యొక్క ప్రాశస్త్యం గురించి చెప్తున్నారు. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయశోకాది వర్జితః. గీతాశాస్త్రం ఇదం పుణ్యం, ఈ గీతాశాస్త్రం పుణ్యాన్ని ఇస్తుంది. యః పఠేత్ ప్రయతః పుమాన్, ఎవరైనా సరే ప్రయత్నంగా దాన్ని పఠించారనుకో, చదువుకున్నారనుకో, అట్టి వాడికి భయము శోకము ఇవన్నీ కూడా పోయి ఆ విష్ణు పదాన్ని పొందుతారని చెప్పడమే ఈ శ్లోకానికి అర్థం. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణోః పదమవాప్నోతి భయ శోక ఆదివర్జిత, అవన్నీ పోతాయి వాళ్ళకి. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామ పరస్య చ నైవ సంతి పాపాని పూర్వజన్మ కృతాని చ. ఈ గీతాధ్యయనం చేసే వాళ్ళకి గీతా అధ్యయనశీలస్య అంటే గీతాధ్యయనం చేసేవాడికి, ప్రాణాయామ ప్రాణాయామం చేసేవాడికి ఇక్కడ నైవ సంతి పాపాని, వారికి పూర్వజన్మలో చేసిన పాపాలు ఏమీ కూడా అంటవట, ఏమీ ఆయనకు అంటకుండా ఉంటాయని చెప్పడమే నైవ సంతి పాపాని పూర్వజన్మ కృతాని చ. పూర్వజన్మలో పాపాలన్నీ కూడా నశిస్తాయి, వాళ్ళకి ఏ పాపాలు అంటవని. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామ పరస్య చ నైవ సంతి పాపాని పూర్వజన్మ కృతాని చ.
తర్వాత మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసారమల నాశనం. జలమయందు ప్రతిరోజు మనం స్నానం చేస్తూ ఉంటాం, ఆ శరీర మాలిన్యం పోగొట్టుకుంటూ ఉంటాం. అలాగే ఈ గీతా జ్ఞానం అందు కనుక మనం ఒక్క పర్యాయమైనా సరే అంటే చదవడం అనమాట. స్నానం చేయడం అంటే ఏదో గీత అందులో ముంచి మనం స్నానం చేస్తున్నామని కాదు. ఆ స్నానం అంటే అలా చేయడం వల్ల ఈ శ్లోకంలో ఈ సంసార మాలిన్యం అంతా కూడా నశించి మనకు సుఖం మోక్షాన్ని లభిస్తాయని ఈ శ్లోకంలో చెప్పుకుంటున్నాం. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంబసి స్నానం సంసార మల నాశనం. భారతామృత సర్వస్వం విష్ణోర్వక్త్రాద్వినిస్మృతం గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. ఆ మహాభారతం యొక్క అమృతమయమైనటువంటి సర్వస్వం కూడా ఆ విష్ణువు యొక్క ముఖం నుంచి వెలువడింది కదా. అటువంటి ఈ గీతా గంగని మనం ఇక్కడ తాగితే, అంటే చదువు మంచి బాగా చదువుకుని వంట పట్టించుకుంటే పునర్జన్మ ఉండదు అని చెప్తున్నారు. భారతామృత సర్వస్వం విష్ణోర్వక్త్రాద్వినిస్మృతం గీతా గంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. అలాగే పునర్జన్మ ఉండదు అని చెప్తున్నారు గీత చదువుకుంటే. సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాల నందన పార్థో వత్ససుధీ భోక్త దుగ్ధ గీతామృతం మహత్. ఉపనిషత్తులన్నీ గోవులైతే ఆ గోపాలనందుడు శ్రీకృష్ణ శ్రీకృష్ణమూర్తి పాలు పితుకుతూ ఉంటే, అర్జునుడు దూడగా ఉంటే ఈ మహత్తరమైన గీతామృతమైన పాలు అందులో సమృద్ధిగా గల ఈ జిజ్ఞాసులు ఎవరైతే తెలుసుకోవాలి నేర్చుకోవాలంటున్నారో వాళ్ళందరూ కూడా అది చదువుకోవడం అంటే ఆ పాలుని తాగుతున్న వారు అవుతున్నారు అని చెప్తున్నారు. సర్వోపనిషత్ గావో దోగ్ధ గోపాలనందన పార్థో వత్స సుధీర్ భోక్త దుగ్ధం గీతామృతం మహత్ అనమాట. దుగ్ధం అంటే పాలు అని అర్థం. ఆ పాలని మనమందరం జ్ఞానం అనే ఆ పాలని జిజ్ఞాసులు కల వాళ్ళందరూ కూడా తాగిన వాళ్ళు అవుతున్నారని ఈ శ్లోకంలో చెప్తున్నారు. గీతా సుగీతా కర్తవ్య కిమన్యై శాస్త్ర సంగయో సంగ్రహై యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాద్వినిసృతా. గీత బాగా గానం చేస్తే అంటే మనం చక్కగా ఆ శ్లోకాలన్నీ చదివితే ఇతర శాస్త్రాలలో ఉన్న ప్రయోజనమే ఈ గీత వల్ల కలుగుతుంది. ఎన్నో శాస్త్రాలు చదవాలి, దేని దానికంటే అన్ని శాస్త్రాల ప్రయోజనం కూడా ఇందులో ఉంది. గీత స్వయంగా విష్ణు భగవానుడు యొక్క ముఖం నుంచి వెలువడింది కనుక అని ఈ శ్లోకానికి అర్థం అనమాట. గీత సుగీత కర్తవ్య కిమన్యై శాస్త్ర సంగ్రహై, వేరే శాస్త్రాల నుంచి సంగ్రహించవలసింది ఏముంది ఈ గీత ఉన్నాక మనకి. యా స్వయం, ఇది స్వయంగా పద్మనాభస్య ముఖ పద్మాద్వినిస్పృత, ఆ విష్ణుమూర్తి యొక్క ముఖం నుంచే ఇది వచ్చింది కనుక ఇది చదువుకుంటే మనకు సరిపోతుంది అనమాట. సర్వశాస్త్రమయీ గీత సర్వదేవమయో హరి సర్వతీర్థమయీ గంగ సర్వవేదమయీ మనుః.
అంటే ఈ గీత శాస్త్రస్వరూపిణి, సర్వశాస్త్రాలు ఈవిడే. విష్ణువు సర్వదేవమయుడు, అమ్మ విష్ణు స్వరూపుడు, విష్ణువే సాక్షాత్గా అన్ని రూపాలు. గంగ సర్వతీర్థమయి, అలాగే మనువు సర్వవేద స్వరూపుడు అని చెప్పి ఈ శ్లోకానికి అర్థం చెప్తున్నారు. సర్వశాస్త్రమయీ గీత సర్వదేవమయో హరికి సర్వతీర్థమయీ గంగ సర్వవేదమయీ మనుహు అని చెప్తున్నారు అనమాట. తర్వాత గీత గంగాచ గాయత్రి గోవిందేతి హృది స్థితే చతుర్గకార సంయుక్తే పునర్జన్మ న విద్యతే. చతుర్ అంటే నాలుగు, నాలుగు విధాలైన గీత, గంగ, గాయత్రి, గోవిందుడు అనేటటువంటి ఈ నాలుగు గకారాలతో కూడినటువంటి ఆ శబ్దాన్ని ఎవరు హృదయంలో ధరిస్తాడో వాడికి ఇంకా పునర్జన్మ లేదు అని ఈ శ్లోకంలో చెప్తున్నారు. గీతా గంగా చ గాయత్రి గోవిందేతి హృది స్థితే చకా చతుర్గకార సంయుక్తే పునర్జన్మ న విద్యతే. నాలుగు గకారాలతో కూడినటువంటి పదాలని మనం ఎప్పుడు మనసులో తలుచుకోవాలని దీనికి అర్థం. భారతామృత సర్వస్వం గీతాయామధితస్య చ సారముద్గృత్య కృష్ణేన అర్జునస్య ముఖే హుతం. ఇది మహాభారతం అందులో అమృతం అనమాట. సర్వం ఆ గీ ఆ అమృతం యొక్క సర్వస్వం ఈ గీత అనమాట. భారతాన్ని మదించి దాంట్లో సారమైనటువంటి గీత అనే దానిని బయటకు తీసి శ్రీకృష్ణమూర్తి దానిని అర్జునుడి ద్వారా మనకి అందజేశాడు. అంటే అర్జున ముఖంలో హోమం చేసి ప్రవేశపెట్టాడని అర్థం అనమాట. ఇందులో శ్లోకానికి అర్థం భారతామృత సర్వస్య గీతాయాం మథితస్య చ సారముదృశ్య కృష్ణేన అర్జునస్య ముఖే హుతం. అలాగా ఆ కృష్ణ భగవానుడు ఈ గీతని మనకి అందించాడని ఈ శ్లోకంలో చెప్తున్నారు. చక్కగా మనం ఇలాగ చదువుకోవాలి. చక్కగా రేపటి నుంచి కొంచెం కొంచెం మనం చెప్పుకుందాం. ఈ రోజుకి ఇంతవరకు చాలు. సర్వం కృష్ణార్పణం. రేపటి నుంచి మళ్ళీ కొంచెం కొంచెం శ్లోకాలు అర్థం అది కూడా చెప్తూ ఉంటాను.